TSM6 news కి స్వాగతం. శివంపేట మండల్ రూపుల తాండా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కిషన్ నాయక్ 54 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా కిషన్ నాయక్ మాట్లాడుతూ తనకు భారీ విజయాన్ని అందించిన రూపుల తాండా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. తనపై నమ్మకం ఉంచి గెలిపించిన గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామ సమస్యల పరిష్కారంలో ముందుండి సమిష్టిగా పనిచేస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
తాండా గ్రామ పంచాయతీ वाळोने राम राम। मन బంపర్ మెజారిటీ గెలిచాయనే सेन ధన్యవాదాలు करो छूं। अजी हमें दिनो जो अजी आंग अजी काम करू छी केताणी। హలో, నా పేరు మాలోత్ కిషన్. మా శివంపేట మండల్, రూపులతాండ గ్రామ పంచాయతీ. నాకు అందరూ బంపర్ మెజారిటీతో గెలిపినందుకు అందరికీ ధన్యవాదాలు. 54 ఓట్లతో గెలిపినందుకు తండావాసులకు, గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ధన్యవాదాలు.